పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలలో 50% రిజర్వేషన్లు పెట్టాలని, అలాగే బీసీల అభివృద్ధికై కేంద్ర ప్రభుత్వం 2 లక్షల కోట్లు బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 6వ తేదీన చలో పార్లమెంట్ ఉద్యమ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్. కృష్ణయ్య తెలిపారు. కాచగూడలోని అభినందన్ హోటల్లో బీసీ నాయకుడు గుజ్జ సత్యం ఆధ్వర్యంలో
పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, పార్లమెంట్లో బీసీ బిల్లును వెంటనే, కేంద్రంలో మంత్రిత్వ శాఖను వెంటనే, జనగణన కులగణనను వెంటనే, జనగణన కులగణనను.
రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారికి, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతన్న గారికి, నేషనల్ కన్వీనర్ గుజ్జ కృష్ణ గారికి, సీనియర్ నాయకులు గొరిగ మల్లేశన్న గారికి, నీలం వెంకటేశన్న గారికి, రామకృష్ణకు, అలాగే వేదిక మీద ఉన్న బీసీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున శుభావందనాలు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం వచ్చే నెల ఆగస్టు 6వ తేదీన పార్లమెంటు ముట్టడి జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే ఆగస్టు 7వ తేదీన కాన్స్టిట్యూషనల్ క్లబ్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో అఖిలపక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తున్నాం. మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘం గత ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో గత 50 సంవత్సరాలుగా చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా, జనగణనలో కులగణన చేయడమే లక్ష్యంగా పలుసార్లు పార్లమెంట్ సాక్షిగా, జంతర్ మంతర్ వేదికగా ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తే మిత్రులారా, భారతదేశ స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడిచిన 80 కోట్ల భారతదేశ బీసీలు బతుకులు ఇప్పటికి కూడా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. మీరు ఏ రంగం తీసుకున్నా ఆర్థిక, సామాజిక, రాజకీయ కోణాల్లో ఎటువైపు చూసినా అట్టడుగు వర్గాల్లో ఉన్నాం మనం. మరి రాజ్యాంగం మనకిచ్చిన హక్కు ఓటు హక్కులో ఓటు అనే ఆయుధంతో మనం వేసే ఓటుతోనే ఈరోజు ఈ అగ్రవర్ణాలన్నీ కూడా అధికారం పైన కూర్చొని అధికారాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఆ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రధాన భాగంగా మనకు రావాల్సిన వాటాలో అన్ని రంగాల్లో కూడా వాటాల్లో అవకాశాలను వాళ్ళే తన్నుకుపోతున్నారు. మరి ఇవన్నిటిని కూడా సాధించుకోవాలి అంటే మన ముందున్న మొదటి లక్ష్యం జనగణనలో కులగణన చేయడం. జనగణనలో కులగణన చేయడం ద్వారా మాత్రమే ఈ దేశంలో ఉన్న బీసీలు వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ, సామాజిక పరిస్థితి కానీ, రాజకీయ పరిస్థితి కానీ, అన్ని రంగాల్లో వాళ్ళకి ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ పరిస్థితుల్లో ఉన్నారు అన్న విషయాలన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి మనం ఎన్నో రోజులుగా మనం దీనికి జనగణనలో కులగణన చేయమని అడుగుతున్నాం. మరి ఈసారి భారతదేశ ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ కూడా రాహుల్ గాంధీ గారు కూడా క్లియర్గా చెప్పారు, బీసీలకు బతుకులు బాగు చేయాలి అంటే ఖచ్చితంగా జనగణనలో కులగణన చేయమని. అలాగే 16 పార్టీలు, భారతదేశంలో ఉన్న 16 రాజకీయ పార్టీలు, ప్రధాన పార్టీలు కూడా జనగణనలో కులగణన చేయాలని చెప్పినాయి. కొన్ని రాష్ట్రాలైతే ఆయా రాష్ట్రాల అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో ఎక్కడ బీసీల లెక్కలు తీస్తే బీసీలకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందన్న కుట్రలో భాగంగా వాళ్ళ ప్రయత్నాన్ని పక్కన పెట్టిర్రు. మేము చేయలేమన్న విషయాన్ని కూడా సుప్రీంకోర్టుకు చెప్పడం జరిగింది. కాబట్టి మనం తీవ్ర పోరాటం ద్వారా మన సమస్యలను చెప్పడం ద్వారా వచ్చే నెల ఆగస్టు 6న పెద్ద ఉద్యమం ద్వారా మనం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అలాగే చట్టసభల్లో రిజర్వేషన్ల అంశం, భారతదేశంలో ఉన్న 2600 కులాల్లో ఇప్పటికీ 2500 కులాలకు పార్లమెంట్లో అడుగు పెట్టలేదు, అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. మరి ప్రజాస్వామ్య దేశంలో మెజారిటీ పక్షాలకు ప్రాతినిధ్యం లేకుండా మరి దీన్ని ప్రజాస్వామ్య దేశం అని ఎట్లా అంటాం? చట్టసభల్లో చట్టాలు చేసే దగ్గర, సంక్షేమ పథకాలు ప్రకటించే దగ్గర మెజారిటీ భాగస్వాములు లేకుండా, మెజారిటీ పక్షాలు లేకుండా, బీసీ కులాలకు ప్రాతినిధ్యమే లేకుండా మరి బీసీల బతుకుల కోసం, బీసీల బాగోగుల కోసం ఆలోచించే వాళ్ళు ఎవరు? కాబట్టి చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించడం ద్వారా మాత్రమే ఈ దేశంలో ఉన్న బీసీలకు అసెంబ్లీలో, పార్లమెంట్లో కూర్చోబెట్టడం ద్వారా మాత్రమే మనం కలలుగనే రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి బీసీ సోదరులారా, మన ముందున్న ఈ రెండు లక్ష్యాలను సాధించే లక్ష్యంలో భాగంగానే వచ్చే నెలలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆగస్టు 6, 7న 2 రోజుల ప్రోగ్రాం మొదలుపెట్టింది. ఈ ప్రోగ్రాం కోసం మీరు అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, మండలాల నుంచి, గ్రామాల నుంచి కూడా వేలాదిగా తరలి వచ్చి బీసీల బలమేంటో ఢిల్లీ వేదికలుగా చెప్పాలని చెప్పేసి అందరూ బీసీ నాయకులందరినీ కూడా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కమిటీలలో వాళ్ళు చర్చించుకొని ఆ మొత్తం ఆ సమావేశానికి సమాయత్తం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ 7వ తేదీన కూడా మేము అఖిలపక్ష సమావేశాలతో పాటు దాదాపుగా 10 నుంచి 12 మంది కేంద్ర మంత్రుల వద్ద రిప్రజెంటేషన్ కోసం, మా సమస్యలను విన్నవించుకోవడం కోసం టైం తీసుకోవడం జరిగింది. ధర్నా తర్వాత ఆగస్టు 6న ధర్నా తర్వాత ఆగస్టు 7న మంత్రులను కూడా కలవడం, మంత్రుల పైన కూడా ఈ సంబంధించిన సమస్యల గురించి వాళ్ళతో చర్చించడం, ప్రభుత్వం పైన అన్ని రకాల కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
గత కొన్ని సంవత్సరాలుగా చట్టసభల్లో బీసీల రిజర్వేషన్ వచ్చిన రోజే భారతదేశ రాజ్యాంగంలో ఆధిపత్యంలో మా సంఖ్య కూడా ఉండాలనే ఆలోచన, అదే ఆలోచన గతంలో.